నాలుగవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము, నేను మిమ్మును ఆదరించెదను. సహోదరి సహోదరులారా, మన పరిస్థితి అన్ని రకాలుగా బాగున్నప్పుడు అందరూ మనతో మంచిగా ఉంటారు. అదే మన పరిస్థితి బాగోకపోతే మనల్ని పట్టించుకునే వారు కూడా ఎవరు ఉండరు. సహాయం చేయకపోగా వారి మాటలతో ఇంకా మనల్ని బాధ పెడుతూ ఉంటారు. ఒక్కోసారి మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ఆస్తి పాస్తులను కలిగి ఉన్నా మనల్ని ఆదరించేవారు లేకపోతే మనకు ఎంతో బాధగా అనిపిస్తుంది. మన సమస్యను ఎవరితో పంచుకోవాలో తెలియక లోపల కృంగిపోతూ ఉంటాము. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని. మనపై ప్రభువుకున్న ప్రేమ ఎంతో గొప్పది. కాలాన్ని బట్టి మారిపోయే ప్రేమ కాదు అది. ప్రభువు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండే దేవుడు. ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మనకు ఏ సమస్య ఉన్నా, ఎటువంటి శ్రమతో బాధపడుతూ ఉన్నా కేవలం మనుషులను ఆశ్రయించడం వలన ఎటువంటి ఉపయోగం ఉండదు. ముందు ప్రభువుని ఆశ్రయించే వారముగా ఉండాలి. ప్రభుపై ఆధారపడి విశ్వాసంతో ప్రార్థించాలి. ఎప్పుడైతే మనము ప్రభువుని ఆశ్రయిస్తామో ప్రభువే అద్భుతముగా మనుషుల ద్వారా మనకు సహాయం చేస్తాడు. మీరు ఒకవేళ ఎవరితో చెప్పుకోలేని సమస్యతో బాధపడుతూ ఉన్నారేమో, ఎవరు నన్ను ఆదరిస్తారు అని లోపల కృంగిపోతూ ఉన్నారేమో, కేవలం మనుషులను ఆశ్రయించినంత కాలము మనకు శాంతి సమాధానాలు ఉండవు, ఎటువంటి ఆదరణ దొరకదు. ప్రభువుని ఆశ్రయించండి. సమస్యలను ప్రభు పాదాల చెంత ఉంచండి. ప్రభుపై భారం వేయండి. ప్రభువే మిమ్మల్ని ఆదరించి అద్భుతముగా మీకు సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎటువంటి శ్రమ కలిగినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా కేవలం మనుషులను ఆశ్రయించే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు ప్రభువా. ప్రతి విషయంలోనూ ముందు మిమ్మల్ని ఆశ్రయించాలి తండ్రి. మా మనసులోని ప్రతి ఆలోచన, బాధ, దుఃఖము, సంతోషము ముందు మీతో పంచుకునే వారముగా మేము ఉండాలి ప్రభువా. మా జీవితాలలో ముందు మీకే మొదటి స్థానాన్ని ఇవ్వాలి తండ్రి. ఎవరెవరు ఎటువంటి సమస్యతో బాధపడుతూ ఉన్నారో మీకు తెలుసు కదా ప్రభువా. ఎంతో మంది ఎవరితో చెప్పుకోవాలో తెలియక లోపల కృంగిపోతూ ఉన్నారు తండ్రి. ఎవరు వారిని ఆదరించేవారు లేరే అని బాధపడుతూ ఉన్నారు ప్రభువా. నేను మిమ్మల్ని ఆదరించెదను అని వాగ్దానం చేశావు కదా తండ్రి. మీరే మమ్మల్ని ఆదరించండి ప్రభువా. మీరే మాకు తగిన ధైర్యాన్ని దయచేయండి తండ్రి. సమస్యల నుండి బయటపడటానికి అద్భుతమైన మార్గాన్ని తెరచి మీరే మాకు విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.